కొంతమందికి సింగపూర్ గురించి తెలుసుకుందామని ఉంటుంది. ఇంకొంతమందికి సింగపూర్ రావాలంటే ఇక్కడ ఇంటి అద్దె ఎలా ఉంటుంది, ఇంటి ఖర్చులు, ఇవే కాకుండా ఇంకా ఎలాంటి ఖర్చులు ఉంటాయి అని తెలుసుకుందామని ఉంటుంది. ఇంకొంతమందికి అసలు ఇవేవి కాదు, అసలు సింగపూర్ కొత్త ప్లేస్ కదా, అక్కడ సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయి, లైఫ్ ఎలా ఉంటుంది, మనకి ఏమైనా తెలియకపోతే చెప్పడానికి ఎవరు తెలిసిన వాళ్ళు ఉండరు అనే టెన్షన్ ఉంటుంది. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళు మ్యాక్సిమం 80% కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ కొన్ని ఈ వీడియోలో చెప్తాను. అయితే ఈ వీడియోలో చెప్పేవన్నీ పర్సనల్గా మేము ఫేస్ చేసినవి, అవే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ హౌస్ రెంట్తోనే స్టార్ట్ చేద్దాము. రూమ్స్ అద్దెకి తీసుకుని ఉందామంటే కుకింగ్ అలో చేయరు చాలామంది. కొంతమంది మంచి ఓనర్స్ కూడా ఉంటారు. అయితే ఈ కుకింగ్ ఇష్యూ అనేది బోత్ సైడ్స్, అంటే tenant view and also owner view కూడా మనం నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో మాట్లాడుకుందాము. ఇప్పుడైతే రెంట్ ఇష్యూస్ గురించి చెప్తాను. అదే హోల్ యూనిట్ రెంట్కి తీసుకుందామంటే రెంటల్ అమౌంట్ చాలా ఎక్కువ ఉంది. ఇంకా హ్యాండ్ ఓవర్ టైంలో కూడా చాలా కష్టపడాల్సి ఉంటుంది. రీసెంట్ టైంలో నేను ఫేస్ చేసిన ప్రాబ్లం ఏంటంటే ఇండియన్స్కి ఇల్లు ఇవ్వమనేసారు. అది ఎందుకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను.